మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
రేషన్ కార్డులు రాలేదు. ఒక ఇంట్లో పుట్టిన బిడ్డ ఇంకో ఇంటికి కోడలుగా మారినా, లేదా ఆ ఇంట్లో కొత్తగా అనేక మంది పిల్లలు వచ్చినా, లేదా ఇతరత్ర అంశాలు మైగ్రేట్ అయినా రేషన్ కార్డులకు సంబంధించిన కొద్ది ఇబ్బంది ఉన్నది. కాబట్టి ప్రభుత్వం చాలా స్పష్టమైన నిర్ణయం తీసుకుంది. రేషన్ కార్డులకు సంబంధించిన ప్రక్రియ, ఉదాహరణకు ఒక ఇంటి బిడ్డ ఒక ఇంటి కోడలైతే వెంటనే పేరు మార్పిడికి సంబంధించి అవకాశం కావచ్చు, న్యూ ఎంట్రీస్ కావచ్చు, బైఫర్కేషన్ ఆఫ్ ఫ్యామిలీ అంటే కుటుంబంలో పెళ్ళి అయిపోయిన తర్వాత వేరే కుటుంబం పెద్దగా ఇల్లు కార్డు తీసుకోవాలనే అంశం కావచ్చు. ఈ విధంగా అన్ని రకాల రేషన్ కార్డులు ఇవ్వడానికి కొరకు ప్రభుత్వం సానుకూలంగా నిర్ణయం తీసుకుంది మొన్నటి 10వ తేదీ నాడు కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో. అది అమలు చేయడానికి సంబంధించి ఈరోజు అంటే 11వ తారీఖు నుంచి 15వ తారీఖు లోపల తెలంగాణలో ఉన్నటువంటి అన్ని 10 ఉమ్మడి జిల్లాల్లో జిల్లా ఇన్ఛార్జీల మంత్రుల ఆధ్వర్యంలో అక్కడ ఉన్నటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు అధికారులతోటి సమీక్షా సమావేశాలు నిర్వహించడము, అక్కడ ఉండబడేటువంటి బాధ్యతల్ని డిసెంట్రలైజ్ చేసే కార్యక్రమం కొనసాగింది. అందులో భాగంగా ఇలా హైదరాబాద్ జిల్లాకు సంబంధించి సమావేశం గౌరవ మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, కమిషనర్ గారు, కలెక్టర్ గారితో పాటుగా గౌరవ పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులతో సహా మొత్తం అన్ని రకాల డిపార్ట్మెంట్కు సంబంధించిన అధికారులతోటి సమావేశం జరిగింది. ఇందులో కూడా స్పష్టంగా ప్రభుత్వ నిర్దేశన ప్రకారంగా ప్రజలందరూ కూడా దయచేసి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాం. టీమ్ ఫీల్డ్ వెరిఫికేషన్ 16వ తేదీ నుంచి 20వ తేదీ వరకు స్పష్టంగా జరుగుతుంది. లబ్ధిదారుల ముసాయిదా జాబితా 16 నుంచి 20 తారీఖు లోపల దాన్ని కూడా జరిగి వాళ్లకు ఈ వెరిఫికేషన్ సంబంధించిన ఇవ్వడం జరుగుతుంది. ప్రజాపాలన ఈ వెరిఫికేషన్ జరిగినటువంటి సెలక్షన్ ఆఫ్ ఏదైతే ఫీల్డ్ వెరిఫికేషన్ తర్వాత వచ్చినటువంటి జాబితా ఉందో దాన్ని 21 నుంచి 24 వరకు ప్రతి వార్డు సభలో పెట్టి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎక్కడ కూడా పారదర్శకంగా ఉండాలే తప్ప అది ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ఎక్కడ కూడా తప్పు జరగద్దు. అందరికీ అర్హులైన అందరికీ రావాలి. ఎవరైనా అనర్హులు ఉంటే తొలగించి అర్హులైన వాళ్ళందరికీ ఇచ్చే విధంగా ప్రజల యొక్క అభిప్రాయాన్ని గ్రామ సభల వారిగా, వార్డు సభల వారిగా తీసుకొని నిర్ణయం చేసి తదుపరి డాటా ఎంట్రీ 21 నుంచి 25 వరకు చేసి 25వ తేదీలోపు ఇన్ఛార్జ్ మంత్రి యొక్క సంతకం తీసుకొని 26 నుంచి కొత్త రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇంట్లో పంపిణీ చేసే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. హైదరాబాద్కు సంబంధించిన జిల్లాలో 15 శాసనసభ నియోజకవర్గాలకు నియోజకవర్గానికి 3,500 ఇళ్ల చొప్పున మొదటి దశలో ఇల్లు ఇచ్చే కార్యక్రమం. అందులో భాగంగా ఇప్పటికే దాదాపు 10 లక్షల ఇండ్లకు సంబంధించి గతంలో ప్రజాపాలన సందర్భంగా అప్లికేషన్లు వచ్చినాయి. అందులో 50% ఇప్పటికే వెరిఫికేషన్ అయింది. ప్రాధాన్యతగా భూమి ఉండి ఇల్లు లేని వాళ్ళు తీసుకునే సందర్భంలో దాదాపు ఈ 50% సర్వేలో ఒక 10,000 మంది వచ్చినారు. మిగతా 50% సర్వే కూడా ప్రక్రియ త్వరితగతిన పూర్తి చేయడానికి జిహెచ్ఎంసీ కమిషనర్ గారు చర్యలు తీసుకుంటా ఉన్నారు. దాంతో పాటుగా ఒక ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి స్థలంకు సంబంధించినటువంటి విషయం హైదరాబాద్లో ఒక ప్రత్యేకమైన అంశం కాబట్టి, మిగతా గ్రామీణ ప్రాంతాల్లో ఆ అంశము సమస్య లేదు కాబట్టి ఇక్కడ దీనిపైన కూడా కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో డిస్కషన్ జరిగింది. మల్టీ స్టోర్ కట్టడానికి ప్రభుత్వ స్థలము లేదా ఇతరత్ర స్లమ్స్ను డెవలప్మెంట్ చేసి చేయాలనేటువంటి డిస్కషన్కు మళ్ళీ ఈ యొక్క డాటా సేకరణ తర్వాత అందులో ఉన్నటువంటి యొక్క పర్టికులర్ నామ్స్లో ఎటువంటి క్రైటీరియా అయితే మనం ఫిట్ అవుతామో అని లోకల్ బేస్డ్ ఇన్ఫర్మేషన్ మీద ఆ హైదరాబాద్ యొక్క ఇందిరమ్మ ఇళ్ల సమస్య పరిష్కారానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి స్థాయిలో అత్యున్నతమైన సమావేశం జరిగి హైదరాబాద్ సంబంధించిన ప్రజాప్రతినిధులందరూ కూడా కలిసి దీని మీద ఒక భవిష్యత్తు నిర్ణయం తీసుకొని హైదరాబాద్లో మైగ్రేషన్ ఉంటుంది, స్థలాలు ఉండకపోవచ్చు, ఇళ్ళు లేవు, అటువంటి వాళ్ళందరినీ కూడా ఏ విధంగా ఈ యొక్క సిస్టంలోకి తేవాలి, వాళ్ళకి ఇవ్వాలనేటువంటి ఆలోచన అందరి దగ్గర, అన్ని పార్టీల ప్రజాప్రతినిధుల దగ్గర, ముఖ్యంగా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులందరూ కూడా ఆ అంశాన్ని ప్రత్యేకించి ప్రస్తావిస్తూ ఉన్నారు. తప్పకుండా వాళ్ళకి ఎక్కడ కూడా అన్యాయం జరగకుండా వాళ్ళందరికీ ఇల్లు వచ్చడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చినారు. క్యాబినెట్ అంతా కూడా Hyderabad migration, Hyderabad half of the state లాగా ఉండేటువంటి సర్కమ్స్టెన్స్లో వాళ్ళందరికీ ఇండ్లు ఇవ్వాలి, రేషన్ కార్డులు ఇవ్వాలి, మైగ్రేషన్ అయిన వాళ్ళందరితో సహా అన్ని రకాల అర్హతలకు సంబంధించిన క్రైటీరియా తీసుకోవాలని చెప్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క షెడ్యూల్ ప్రకారంగా క్షేత్రస్థాయిలో అధికారులు వస్తారు. దయచేసి ప్రజలు సహకరించి ప్రభుత్వం చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, లబ్ధిదారులకు అంటే డిమాండ్ పెద్దగా ఉంది, 10 లక్షల పైన ఉంది కాబట్టి లబ్ధిదారులకు జీరో గ్రావిటీ నుంచి 360 డిగ్రీ సర్వే చేసి క్షేత్రస్థాయి నుంచి ఇవ్వాలనుకుంటున్నాం. కాబట్టి ఆ విధంగా ఇయర్ బై ఇయర్ వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ప్రయారిటీ చేసుకొని దయచేసి ప్రాధాన్యత రంగంగా ఎలిజిబిలిటీ క్రైటీరియా 0 నుంచి స్టార్ట్ అయ్యే విధంగా ఈ జరిగే ఈ సందర్భంగా అందరూ సహకరించాలని సందర్భంగా కోరుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన ఈ రెండు పథకాలకు సంబంధించి డే టు డే మానిటరింగ్ జరుగుతూ ఉంది, రాష్ట్ర స్థాయిలో జరుగుతూ ఉంది, జిల్లాల వారీగా జరుగుతూ ఉంది, ఆ మండల వారీగా, వార్డు వారీగా, కార్పొరేట్ స్థాయి నుంచి డివిజన్ స్థాయి వరకు కూడా దీని మీద రివ్యూ జరుగుతూ ఉంది. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి హైదరాబాద్ తప్పకుండా అందరు అధికారులు అప్రమత్తంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక ప్రక్రియ, రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ హైదరాబాద్ రాష్ట్ర రాజధానిగా మిగతా అన్ని జిల్లాలకు మార్గదర్శకత్వంగా ఉండేటువంటి ఈ జిల్లా కేంద్రం హైదరాబాద్ రాజధాని అందరూ కూడా అటు కార్పొరేటర్, గౌరవ కార్పొరేటర్లు కానీ మేయర్ గారు కూడా 3-4 రోజులు ఒకసారి కార్పొరేటర్ల అందరి భాగస్వామ్యాన్ని కోరుతూ ఒక ఫార్మల్ జిహెచ్ఎంసీ మీటింగ్ కూడా పిలిచి వాళ్ళ భాగస్వామ్యాన్ని, ఈ విధి విధానాలను వాళ్ళందరూ కూడా తెలియజేస్తారు. అందులో మేము కూడా వచ్చి వాళ్ళకు సంబంధించినటువంటి ఒక భాగస్వామ్యాన్ని కోరుతాం. రాజకీయాలకు అతీతంగా పేద ప్రజలందరికీ న్యాయం జరగాలని ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ఈ ప్రభుత్వము, క్యాబినెట్ అధికారులంతా కలిసి తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా పేదవాడికి ఇల్లు కల స్వప్నం నిజం చేయడానికి రేషన్ కార్డు కొరకు 10 సంవత్సరాల నుంచి వేచి చూస్తున్నటువంటి వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని మీ ద్వారా అధికారులందరినీ కోరుతూ, ప్రజలు కూడా స్వచ్ఛందంగా సానుకూలంగా ఏదైనా ఇబ్బంది ఫీల్ అయితే సంబంధిత ప్రజాప్రతినిధికు అధికారికు దృష్టికి తీసుకొచ్చి సమస్య పరిష్కారం చేసుకోండి. ఈ ప్రక్రియ మొత్తం సజావుగా జరిగే విధంగా అందరూ సహకరించాల్సిందిగా, ఎందుకంటే ప్రభుత్వం ఏ కార్యక్రమం తీసుకున్నా, గతంలో ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా ప్రజల సహకారంతో మాత్రమే సక్సెస్ అయినాయి. ఇప్పుడు కూడా అదేవిధంగా కోరుతా ఉన్నాం. ఇప్పటికే గవర్నమెంట్ సక్సెస్ఫుల్గా 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, ఉచిత బస్సు సౌకర్యం కావచ్చు, ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షలు కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో 2 లక్షల రుణమాఫీ, సన్నవర్లకు 500 బోనస్, పిల్లలందరికీ మెస్ ఛార్జీలు 40% అడిషనల్, కాస్మెటిక్ ఛార్జీలు 200%, దాంతో పాటుగా 55,000 ఉద్యోగాలు, దాంతో పాటుగా ఈరోజు మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, వాటితో పాటుగా ఇందిరమ్మ అభయ ఆత్మీయ నేస్తం కింద ఉపాధి హామీ కార్మికులకు ఇండ్లు ఇచ్చే వాళ్ళకి ఇచ్చి 12,000 ఇచ్చాం. ఆ విధంగా కార్యక్రమాలన్నీ కొనసాగుతూ ఉన్నటువంటి సందర్భంగా ఈ ప్రభుత్వం చేపట్టే కార్యక్రమం ప్రజలకు, పేదవాళ్లకు సంక్షేమం అందాలనే ఉద్దేశం జరుగుతున్న కార్యక్రమాన్ని అందరూ దయచేసి సానుకూలంగా అమలు జరిగే విధంగా చూడాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. కొంత ప్రజాపాలనలో జరిగినటువంటి అప్లికేషన్ల సందర్భంగా ఎవరైనా మిస్ అయి ఉంటే అది కూడా ఎలిజిబిలిటీ తీసుకుంటాం. ఎక్కడ కూడా మాకు మేముగా ప్రభుత్వం వీళ్లకు అర్హత కానీ వీళ్లకు వీళ్ళు తీసుకోమనేటువంటి ఎక్కడ కూడా బేసిజం లేదు. సో ఎవరు ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉన్న వాళ్ళు మిస్ కావద్దు అనేది ప్రభుత్వ లక్ష్యం. అందుకు ప్రజలంతా సహకరించాలి, అధికారులు ఆ విధంగా చర్యలు తీసుకోవాలనేటువంటి ముఖ్య ఉద్దేశం కొద్దీ ఈ యొక్క ఈ కార్యక్రమం యొక్క తీవ్రతను దృష్టిలో పెట్టుకొని, లేదా ఈ కార్యక్రమం యొక్క ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారు నేరుగా day to day monitor చేస్తా ఉన్నారు.
ఖాళీగా ఉన్న డబుల్ బెడ్రూమ్లు ఇస్తారా? ఇందిరమ్మ ఇల్లు సపరేట్ కడతారా?
ఖాళీగా ఉన్న బెడ్రూమ్లో నేను అనలేదు, ఖాళీగా ఉన్న బెడ్రూమ్లు కూడా ఇస్తాము, అది వేరు ప్రక్రియ. ఇందిరమ్మ ఇల్లు నియోజకవర్గానికి 3,500, ఆ కట్టిన వాటి గురించి, డబుల్ బెడ్రూమ్ల గురించి అసంపూర్తిగా ఉన్నాయన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. కాంట్రాక్టర్ ముందుకు వస్తే ఆ కాంట్రాక్టర్ పూర్తి చేస్తాం. కాంట్రాక్టర్ పూర్తి రాకపోతే లబ్ధిదారులకు సంబంధించి లాటరీ ఉండదు. ఎలిజిబిలిటీ క్రైటీరియా కొద్దే జరుగుతుంది. పారదర్శకంగా వార్డు సభలో ప్రజల ముందు ఉంచి ఎలిజిబిలిటీ ప్రకారంగా ఈ యొక్క ఎంపిక ప్రక్రియ కొనసాగుతుంది. నమస్కారం.
ఇల్లు లేకుండా ఉండడం ఎలిజిబిలిటీ, ఇల్లు కావాలన్న వాళ్ళకు ఇల్లు లేకుండా రేషన్ కార్డులకు సంబంధించి గతంలో ఏ విధానాలు అవుతున్నాయో మేమేం కొత్తగా మార్పు కానీ ఇంకేది కానీ చేయడం లేదు. లేదా ప్రజల మీద ఏదో నిబంధనలు పెట్టి రేషన్ కార్డులు కట్ చేస్తారనేటువంటి ఏదో ప్రాపగండ జరుగుతుంది అటువంటి ఆలోచన లేదు. తప్పకుండా గతంలో ఎప్పుడైతే 2014 జీవో నెంబర్స్ కూడా మీకు ఇస్తాం, దాని ప్రకారంగా మాత్రమే eligibility criteria, we are not deviating anything.
ఇప్పుడు కులగణన సర్వే
So ఇప్పుడు అందుకే దానికి అనుగుణంగా అదన్నీ కూడా క్రైటీరియా ఎట్లయితే గతంలో ఉందో ఆ క్రైటీరియాకి ఎవరు పోతున్నప్పుడు అవన్నీ మార్పు జరుగుతుంటే స్లోగా లిబరల్గా ఉండాలని ఆ మాట చెప్పినాం. సో ఎవరికి ఇబ్బంది కలిగే విధంగా వ్యవహారం జరగదు.
కులగణనలో తీసుకున్న ఆధారాల ప్రకారంగా రేషన్ కార్డులకు సంబంధించినటువంటి అప్లికేషన్ వెరిఫై చేస్తామన్నారు. కులగణన సర్వే పూర్తి స్థాయిలో హైదరాబాద్లో జరగలేదు కదా.
90% జరిగింది. జరగని దగ్గర వాళ్ళ యొక్క మాన్యువల్ అప్లికేషన్ కూడా తీసుకుంటాం.
మంత్రి గారు,
చిన్న డౌట్, ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్ చాలా లోటు బడ్జెట్ ఉన్న పరిస్థితి నాకు కనిపిస్తుంది. ఈ రేషన్ కార్డు కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన కావచ్చు, బడ్జెట్ నిధులు ఎంత సమకూరుస్తారు? బడ్జెట్?
ఆల్రెడీ బడ్జెట్లో పెట్టారు, మీరు ప్లీజ్ గో రికార్డ్, అట్లేం లేదు. బడ్జెట్లో పెట్టినాం. రేషన్ కార్డులకు సంబంధించి బడ్జెట్ ఓవర్ దానికి పెద్ద ఇబ్బందికరమైన ఉండేటువంటి మేము ఇవ్వాలనే సంకల్పం ఉన్న తర్వాత 200 యూనిట్లు ఇస్తున్నామా లేదా ఎక్కడైనా అబ్జెక్షన్ ఉందో దానికి ఎవరైనా మిస్ అయితే మండల ఆఫీసులో అప్లికేషన్ తీసుకున్నాం, మళ్ళీ కరెక్షన్ అప్లికేషన్ కొరకు. ఇందిరా 500 గ్యాస్ సిలిండర్కి అదేవిధంగా తీసుకున్నాం. ఉచిత బస్సు నిరాటంకంగా జరుగుతుందో లేదా, ఆర్థిక సంక్షోభము, ఆర్థిక ఇబ్బంది ఉన్న మాట వాస్తవము. గత ప్రభుత్వం ఆర్థిక విధ్వంసం వల్ల ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నా ఓవర్కమ్ చేసి కార్యక్రమాలను కొనసాగిస్తా ఉన్నాం, జీతాలు 1వ తారీఖుతో సహా.
26వ తారీఖు స్టార్ట్ అవుతుందా సార్?
పక్కా 100%. You are all welcome.